శ్రీశైలం ప్రాజెక్ట్, నాగార్జున సాగర్, భాక్రానంగల్ ఇవన్నీ జల విద్యుత్ ప్రాజెక్టులు. మన దేశంలో 20కి పైగా జల విద్యుత్ ప్రాజెక్టులున్నాయి. ఇంకా కొన్ని నిర్మాణ దశలో కూడా ఉన్నాయి. జూన్ 2025 నాటికి మన దేశానికి మొత్తం 54,480 మెగావాట్ల స్థాపిత జలశక్తి సామర్థ్యం ఉంది. ఇందులో 45,600 మెగావాట్ల సామర్థ్యం కలిగిన పెద్ద ప్రాజెక్టులున్నాయి. మరికొన్ని చిన్న, మధ్య తరహా ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఇవన్నీ సరే, అసలు భారతదేశంలో మొట్టమొదటిగా నిర్మించిన తొలి జలవిద్యుత్ ప్రాజెక్టు ఏంటో తెలుసా? దాని పేరు శివసముద్రం జల విద్యుత్ ప్రాజెక్టు. ఇది కేవలం జల విద్యుత్ కేంద్రం మాత్రమే కాదు, మన దేశానికి ఆధునిక సాంకేతిక దిశగా వేసిన తొలి అడుగు. భారతదేశంలో విద్యుత్ రావటానికి చరిత్రలో అత్యంత ముఖ్యమైన మైలురాయి. భారత చరిత్రలోనే కాదు, ఆసియాలోనే మొదటి పెద్ద స్థాయి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్. బెంగుళూరులో విద్యుత్ దీపాలు వెలిగించిన తొలి విద్యుత్ కేంద్రం ఇదే. శివసముద్రం జల విద్యుత్ కేంద్రం కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా జిల్లాలో ఉంది. కావేరీ నదిపై గగనచుక్కి, బారాచుక్కి అనే అద్భుతమైన జలపాతాలున్నాయి. వీటి మధ్యలో ఈ విద్యుత్ కేంద్రం నిర్మించారు. ప్రకృతి సౌందర్యం, ఇంజనీరింగ్ ప్రతిభ కలిసిన ప్రదేశంగా ఇది ప్రసిద్ధి చెందింది. 1902వ సంవత్సరంలో దీని నిర్మాణం జరిగింది. ఈ ప్రాజెక్టు నిర్మించడానికి ముఖ్య కారణం కోలార్ గనులు. బ్రిటిష్ పాలకులు కోలార్ గనుల్లో బంగారం తోడుతున్న సమయంలో అక్కడ అవసరానికి కరెంటు కావాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు నిర్మించారు. అలా శివసముద్రం జల విద్యుత్ ప్రాజెక్టు భారతదేశంలోని మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రమైంది. ఈ ప్రాజెక్టుతో భారతదేశంలో జల విద్యుత్ రంగంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇంకో విశేషం ఏంటంటే ఈ ప్రాజెక్టు ఇప్పటికీ పనిచేస్తోంది. నాలుగవ మైసూరు మహారాజు అయిన కృష్ణరాజా వాడేయార్ ఈ ప్రాజెక్టును స్థాపించగా ప్రఖ్యాత ఇంజనీర్ సర్ ఎం విశ్వేశ్వరయ్య ఆధ్వర్యంలో దీని నిర్మాణం పూర్తయింది. ఇక్కడ ఉత్పత్తి చేసిన విద్యుత్తును మొదట కోలార్ గనుల కోసం ఉపయోగించారు. ఆ తర్వాత 3 ఏళ్లకు బెంగళూరుకు విద్యుత్ సరఫరా అయింది. ఈ ప్రాజెక్టు వల్ల బెంగళూరు నగరం 1905లో భారతదేశంలో విద్యుత్ దీపాలు వెలిగిన మొదటి నగరమైంది. ఆ కాలంలో ఈ ప్రాజెక్టును ఇంజనీరింగ్ అద్భుతం అని పిలిచేవాళ్లు. గగనచుక్కి, బారాచుక్కి వాటర్ ఫాల్స్ ఇక్కడ చాలా ఫేమస్. దీంతో ఈ ప్రాంతం పర్యాటక కేంద్రంగా కూడా ప్రసిద్ధి. ఈ ప్రాజెక్టు సామర్థ్యం 4.5 మెగావాట్లు. ఇది అతి పురాతన ప్రాజెక్టు కావడంతో దీన్ని పునరుద్ధరించాలంటూ డిమాండ్లొచ్చాయి. దీనిపై అక్కడ ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. దీంతో 2019లో దీన్ని పునరుద్ధరించడానికి భారత రాష్ట్ర యుటిలిటీ కంపెనీ అయిన కర్ణాటక పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ అంతర్జాతీయ సాంకేతిక సంస్థ అయిన ఆండ్రిచ్తో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. శివసముద్రం జల విద్యుత్ ప్రాజెక్ట్ ఒక శతాబ్దానికి పైగా కొనసాగుతూ ఇప్పటికీ దేశానికి సేవలందిస్తోంది. భారతదేశ విద్యుదీకరణకు ఇదొక చారిత్రక కిరీటమని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.